ఉమ్మడి జిల్లాల nellore జిల్లా మరియు తిరుపతి జిల్లా పార్లమెంట్ అసెంబ్లీ విపిఆర్ గారితో మా దళిత సంఘాలు ప్రయాణం. వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులు శ్రీ గౌరవనీయులైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో తిరుపతి జిల్లా మరియు nellore జిల్లా ఉమ్మడి జిల్లాలుగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ మరియు ఉపకులాల ప్రజల ద్వారా విపిఆర్ ద్వారా సారథ్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీని బలపరిచినందుకు దళితుల సంఘాలు మేము సిద్ధంగా ఉన్నామని స్థానిక డాక్టర్ అంబేద్కర్ భవనంలో జరిగిన విలేకరుల సమావేశంలో దళిత సంఘాల గౌరవ అధ్యక్షుడు అల్లం రాజా గారు మాట్లాడారు. nellore జిల్లా మరియు తిరుపతి జిల్లాలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు బలపరిచిన అభ్యర్థులను గెలిపించేందుకు మా వంతు కృషి చేస్తామని దళిత సంఘాల ఆధ్వర్యంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో Patra Murali, G Mohan, T Ramesh, CH Ravikumar దళిత సంఘం నాయకులు పాల్గొన్నారు.
నా పేరు అల్లం రాజా. నేను తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో ఎంఏ పిహెచ్డి చేశాను ఎకనామిక్స్లో. 2011 నుంచి వైఎస్ఆర్సిపి పార్టీలో సీనియర్ కార్యకర్తగా, ఒక సామాన్యుడిగా ప్రజలకు సేవ చేస్తూ వైఎస్ఆర్సిపి అభిమానిగా, మెంబర్గా ఉంటున్నాను. నేను తిరుపతి పార్లమెంటు సీటు ఆశించాను 2014లో, 2019లో. అనేక కారణాల వల్ల, ఏ కారణాలు ఏవైతేనేమి నాకు రాలా, సీటు రాలా. అయినప్పటికీ నేను పార్టీని నమ్ముకొని పార్టీ కోసం కృషి చేస్తున్నాను. రేపు మేము తిరుపతి, nellore జిల్లాల దళిత సంఘాలు, అన్ని దళిత సంఘాల తరఫున ఒక సభ ఏర్పాటు చేస్తున్నాము గాంధీ బొమ్మ సెంటర్లో 10 గంటలకి. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకు అన్ని విధాలుగా తోడ్పడుతున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మద్దతు తెలియజేయాలనుకుంటున్నాము దళిత సంఘాల ద్వారా. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మళ్ళీ రెండవసారి ముఖ్యమంత్రి అవ్వడానికి దళిత సంఘాల తరఫున మేమంతా నిలబడి ఆయనకి చేయూతనిచ్చి మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నాం, చేయాలనుకుంటున్నాం. కనుక నేను మీ అందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే, రేపు 10 గంటలకి గాంధీ బొమ్మ సెంటర్ దగ్గర దాదాపు ఒక 500 మందితో పెద్ద సభ నిర్వహిస్తున్నాము. దానికి పోలీసు వారు పర్మిషన్ కూడా ఇచ్చారు. ఆ సభకి అందరినీ ఆహ్వానిస్తున్నాం, పత్రికా మిత్రులందరినీ ఆహ్వానిస్తున్నాను. ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు. ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, రేపు మీటింగ్ ఉద్దేశం అన్ని దళిత సంఘాలు వైఎస్ఆర్సీపీ వైపు ఉన్నాయి, ముఖ్యంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెనకాల ఉన్నాయని దృక్పథాన్ని అనేటువంటి ఆలోచనని మేము పత్రికల ద్వారా ప్రకటించాలనుకుంటున్నాము. ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి ఓటర్స్ దళితులే, మెజారిటీ ఓటర్స్ దళితులే, మిగిలిన వాళ్ళంతా కూడా చాలా తక్కువ ఓటర్స్ ఉన్నవాళ్ళు. కాబట్టి ఈ మెజారిటీ ఓటర్స్ మేము ఉన్నాము అనేటువంటి ఒక ధైర్యం, మనోధైర్యం కల్పించాలనుకున్నాము. ఆ సందర్భంగా మీటింగ్ ఏర్పాటు చేసుకుంటున్నాము. మాకు అన్ని విధాలా తోడ్పడుతున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మేము ఉన్నాం అన్న, మీకు వెనక మీరు ముందుకు సాగండి, మీరు ఎక్కడున్నా మీ వెనకాల మేము ఉంటాం అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేసుకున్నాం రేపు. అదే ముఖ్య ఉద్దేశం. కాబట్టి అన్ని దళిత సంఘాల నాయకులకి ఇన్ఫార్మ్ చేసే ముందుగా ఎవరికైనా ఇన్ఫర్మేషన్ అందకపోతే ఇదే ఇన్ఫర్మేషన్గా వాళ్ళు భావించి దయ ఉంచి రేపంతా అక్కడ సమావేశమై వాళ్ళ యొక్క అమూల్యమైన సందేశాలను ఇవ్వాలనే ఆలోచన కూడా చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఆల్ దళిత సంఘాల నాయకులందరికీ ఇన్ఫార్మ్ చేశాము, ఏర్పాట్లు జరుగుతున్నాయి. కనుక ఎవరేమనుకున్నా 2024 జనరల్ ఎలక్షన్లో మాత్రం మళ్ళా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు, అవుతాడు, అవుతాడు. అదేవిధంగా మా తిరుపతి జిల్లా, nellore జిల్లా ఉమ్మడి జిల్లాల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి యొక్క పాత్ర ఉండాలా, ఆయన యొక్క జోక్యం ఉండాలా. ఎందుకంటే నాయకులు ఈ రోజుల్లో దండుకొని పనులు చేస్తున్నారు. ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు తన డబ్బును ఖర్చు పెట్టి ప్రజలకు సేవ చేస్తున్నారు. అలాంటి నాయకులు మనకు ఈరోజు ఇలా ఈ పరిస్థితుల్లో అవసరం. కనుక అలాంటి నాయకులను వెంటనే వెంటుంటామని, విపిఆర్ గారు వెంటుంటామని మరీ మరీ తెలియజేస్తున్నాను. ఇంకొక చిన్న విషయం ఏమిటంటే, గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పుడు యువతకి అవకాశం ఇస్తున్నారు, అదేవిధంగా విద్యావంతులకి అవకాశం ఇస్తున్నారు. అందరం కూడా ఆశించాం, అది కొంతవరకు జరిగింది. కానీ ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో కొన్ని ఎంపీ, ముఖ్యంగా మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సీట్ విషయాల్లో కొంత ఎడ్యుకేషన్ తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తున్నాడు అనేది నా అభిప్రాయం. అది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, జగన్మోహన్ రెడ్డి ఇష్టం, ఓకే, దాన్ని అనుకోవడం, దాన్ని మేమేం తప్పుపట్టం. కాకపోతే మేమంతా కూడా ఆ పార్టీలోనే ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోనే ఉన్నాం ఫస్ట్ నుంచి. I want to tell you, an educated should go to the parliament. A person who is able to speak English fluently, a person who is able to speak Hindi fluently, they must go to the parliament. That is my ambition. It's not a demand. I am requesting Jagan Mohan Reddy garu, see, parliament is the most important law-making body in India. Now, the people who are going to the parliament, they don't know what is the meaning of the parliament. They don't know what is the system, parliamentary system existing in the parliament, in the country, in our country. And they don't know what is the social system and political system existed in India. Such candidates should not be promoted to the parliament. That is my humble request to our honorable Chief Minister. That is my humble request. Assembly is different, parliament is different. In parliament, if a person is not able to speak English, we are all thinking about our reservation seats. We are not touching general seats. Reservation seats, I am talking about only reservation seats. उसके लिए मैं बात कर रहा हूँ, रिजर्वेशन के लिए। हमको रिजर्वेशन दिलवा दिया अंबेडकर जी। रिजर्वेशन सीट्स में पार्लियामेंट को जो जाता है उसको थोड़ा इंग्लिश आना चाहिए, थोड़ा हिंदी में बात करना चाहिए, थोड़ा इंग्लिश में बात करना चाहिए, थोड़ा सिस्टम के बारे में समझ करना चाहिए ना। बिना सिस्टम, बिना what is क्या क्या बोलते हैं अंडरस्टैंडिंग, ये आदमी क्या करते हैं वहाँ जाके, जो जाते हैं पार्लियामेंट को, if he doesn't know what is about the system. I tell you, our parliamentary system is different. You must know. Our parliamentary system is parliamentary democracy. Our system, parliamentary democracy is different.
Presidential democracy is different. In Pakistan, presidential democracy is there. In USA, presidential democracy is there. In India, parliamentary democracy is there. That doesn't know the people who are going to parliament. So I am humbly requesting our Honorable Chief Minister to see this, to recognize the people who are able to.